ఇవాళ వీడియోలో ఇంక ఇవాళ పొద్దుటే రొటీన్ పని అనమాట నాదైతేనే. ఇంక రోజు చేసేదేముంది, ఇంక ఇవే ఉంటాయి నా వీడియోల్లో. ఇంకా వేరేగా వింత వింతగా కొత్త కొత్త అయితే ఏమి ఉండవు అనమాట. ఇంక ఇవాళ వచ్చేసి బాగా క్యారేజీ కదా, ఇంక రైస్ అయితే అన్నం అయితే వండేసాను. వండేసాక ఇంకా టీ అయితే పెడుతున్నాను పక్కనే. లోపల మగవాళ్ళు పొద్దుటే బయటికి వెళ్ళే లోపల వాకలు తుడుచుకోవాలంటారు కదా, ఇంకా అలాగనైతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. దాని గురించి పని చేసుకోలేకపోతున్నాను. ఇంకా లేచి అయితే వాకలు తుడిసాను. ఇంకా లేకపోతే ఈ పాటి కళ్ళపేసి ముగ్గులు కూడా పెట్టుకునేదాన్ని. ఇంకా వాకలు తుడిసి వచ్చి ఇంకా టీ అయితే పెడుతున్నామన్నమాట. బాగా క్యారేజీ పెట్టాలి. క్యారేజీ పెడితే పచ్చడేసి పెడతా, కూర వండలేదు, పచ్చడేసి ఏం పెడతానులే అని చెప్పి అయితే ఇంకా నేను మళ్ళీ గుడ్డు ఫ్రై చేస్తున్నామంటే కోడిగుడ్డు ఉంటేని. బావకైతే వారాలు వజ్జాలు ఏమి ఉండవు, ఇంకా డైలీ నీసే ఉండాలంటాడు. కోడిగుడ్డు అట్టేస్తే సరిపోతుంది. ఇంకా ఫ్రైలా చేస్తే అన్నంలో కలుతుంది కదా, తినడానికి బాగుంటుందని ఫ్రై చేస్తాను. ఇంకా దాని జతకైతే పచ్చడేసి అయితే పెడతాను అనమాట. ఇంకా టీ పెట్టిచ్చేసామనుకో బావకి టీ గొడవ అయితే అయిపోతుంది. ఇంకా ఈ మధ్యనే మళ్ళీ నా హెల్త్ బాగాలేదు 2 రోజుల నుంచి అసలు బాగాలేదన్నా కానీ ఇంకా ఇంట్లో పని అయితే తప్పదు కదా. చింతల్ని పొద్దున్నే లెగ్గొట్టాలంటే పిల్లలు కదా లేగరు బేగని. ఇంకా నేను లేచి చేసుకోపోయాను అనుకో బాగా క్యారేజ్ ఉండదనమాట. మనకి ఇంట్లో వచ్చి కష్టపడి సంపాదించేది ఒక్క మనిషే, ఒకటి సంపాదిస్తే నలుగురు తినాలి. ఇంకా అదైతే తప్పుతులేదు. కరువు పని కన్నా వెళ్దాం అనుకున్నాను. కరువు పని అంటే రైతువారి పని అనమాట. అదే రైతువారి పని కాదు, గవర్నమెంట్ పని, 100 రోజుల పని అని ఉంటుంది కదా, ఇక ఆ పనికి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇంకా అనుకునేటప్పటికి మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అయిందనమాట. ఇంకా అత్తమాల నేను పని చేయాలి, మనం తినాలంటే జరిగి చచ్చే పనులు అయితే ఏం కాదనమాట. ఇంక ఇంట్లో ఉండి ఏదో వాళ్ళకి ముద్ద వండి పెడతామను, పిల్లలకి ఆయనకి చూసుకుంటాం తప్ప ఇంక రెండో దానికి పని చేయలేమని అయితే అనుకుంటున్నాను నేను. నాకు ఇంకా ఈ హెల్త్ బాగోపోతే, అత్తమాన హెల్త్ బాగోపోయేటడికి చాలా బాధ అనిపించేస్తుంది అనమాట. రోజు బాగోపోతే ఎవరు చెప్పుకుంటామంటే ఎవరు చెప్పుకున్నా చిరాకుగా ఉంటుంది, చెప్పాలన్నా చిరాకు వచ్చేస్తుంది అనమాట నాకైతేనే బాగాలేదని. ఎవరన్నా అడుగుతారు ఏంటి అలా ఉన్నావని అడిగారు అనుకో, బాగాలేదు అని చెప్పాలన్నా కూడా బాధే అనమాట నాకైతే. మా చెట్టు 4-5 గులాబీ పూలు పూసాయి, పూలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా బావ అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాడు. ఇంకా బావ రెడీ అయ్యి వెళ్ళిపోయాడంటే నాకు కొంచెం పని తగ్గుతుంది. ఇంకా తర్వాత ఉన్న పని అయితే జాయిగా చేసుకుంటాను అనమాట. ఇంకా ట్యాబ్లెట్లు వాడటం వల్ల మత్తుగా ఉండి పొద్దుటే అయితే లేగలేకపోతున్నాను, లెగితే పని చేయలేకపోతున్నాను. ఇంకా అలాగే లేచి బావనైతే పంపించేస్తున్నా. పిల్లలు అయితే ఇంకా లేగలేదు. టైం ఎంత అయిందో చూద్దామని చూసి అడిగి ఇంకా 13 నిమిషాలు తక్కువ 6 అయిందనమాట. 6 కూడా అవ్వట్లేదు పనిలోకి వెళ్తాకి. లోపల మనకి క్యారేజ్ అయితే అయిపోవాలి. గుడ్డు ఫ్రై గురించి అయిపోయింది కానీ కూర వండాలంటే అవ్వపోదునేమో. ఇంకా బేగా లేగాలి 4 ఆ టైం లేగలేక ఇంకా నేను 5:30 ఆ టైం లేసి అన్నం ఒకటే వండాను అనమాట. పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అన్న, టిఫిన్ పిండి తేవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంట్లో ఫ్రిడ్జ్ లేకపోతే పక్కింటి వాళ్ళు ఫ్రిడ్జ్ అయితే వాడుకుంటాం. ఇంకా ఫ్రిడ్జ్ కాడికి ఏమైనా కావాలన్నా అందులోనే పెడతామన్నమాట. వెళ్ళి తీసి తెచ్చుకుంటున్నాను ఇడ్లీ పిండి అయితేని. ఇంకా ఉన్న పని అయితే చింతలు వేసేసేద్ది. ఇంకా నేనైతే పని చేయలేక ఉన్న పని పొద్దుటే చేసేసామంటే బావని పంపిస్తే ఇంకా చింతలు అయితే ఎలాగ పని చేసేసుకుంటుందో ఉన్న పని అని ఇంకా బావ పని అయితే నేను చేసుకుంటాను అనమాట. ఇక అసలు ట్యాబ్లెట్లకి మగతగా ఉందనుకో శుభ్రంగా టిఫిన్ తినేసాక మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా. ఇంకా వేసుకున్నాకైతే శుభ్రంగా నిద్రపోతాను అనమాట దేవుడి దండం పెట్టుకున్నాక. ఇంకా చింతలు అయితే పప్పు పెట్టింది. పప్పు మామిడికాయ వండుతానమ్మా అని చెప్పి అయితే పప్పు మామిడికాయ వండింది అనమాట.
ఇంకా వాటి కూర అయితే మాది పప్పు మామిడికాయ. ఇంకా ఏదో ఒకటిలో వండేసింది కదా, పిల్లలకి ఇష్టమైంది వండాలి కానీ మనకి ఇష్టమైంది వండమన్నామంటే మళ్ళీ వాళ్ళు తినరు కదా. ఇంకా అలాగని చెప్పి నేనైతే ఏం మాట్లాడలేదు. ఇంకా పులుపు అయితే తినకూడదు అంటారు కదా నేనైతేనని ఇంకా ఏదో ఒకటి వేసుకుని తిందాంలే సరేలే అనుకున్నాను. ఇంకా వాళ్ళైతే పప్పు మామిడికాయ అయితే తాలింపు పెట్టిందనమాట చింతల్లి. ఇంకా అలా ఉంటుందండి నాది రొటీన్ పని అయితేనే. మాకు దారిలో సిప్ చేశారు చూసారా, పోగులు పోగులు కింద పోసేసారు. పోసిన ఎలా అవుతుంది ఇంకా చదరలేదు. వాటి వల్ల అయితే బళ్ళు వెళ్తాకి రావడానికి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఒక్కోసారి అయితే బళ్ళ నుంచి పడిపోతున్నారు కూడా, అలా ఉంది మా దారి అయితేనే. అవి గట్టిగా సదిరేసి వదిలేస్తే సరిపోయి ఉండేది, తర్వాత పోసినా కానీ రోడ్డు అయితేని. మా టామ్ గడికి కూడా బాగాలేదండి. ఎండ కాసి కాసి మొన్న పెద్ద వర్షం వచ్చింది కదా, వర్షం గురించి అనుకుంటా పండుగడికి నాకు టామ్ గడికి కూడా బాగాలేదనమాట మా ఇంట్లోని.